అమెరికాకి వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారా, ఆర్ ఆల్రెడీ అమెరికాలో ఉన్నారా, ఆర్ అమెరికాలో చదువుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. అమెరికాలో చాలా స్టేట్స్ ఉన్నాయండి. సో ఒక్కొక్క స్టేట్లో ఎలా ఎంత సంపాదిస్తే మీరు కంఫర్టబుల్గా ఉండగలరు అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా చూద్దాం. ఇది income and individual needs to comfortably live in US. అంటే ఒక సింగిల్ అడల్ట్ అమెరికాలో ఉండాలంటే ఎంత కంఫర్టబుల్గా సంపాదిస్తే వాళ్ళు హ్యాపీగా ఉండగలరు. సో ఇప్పుడు మీరు రేంజ్ చూసినట్లయితే it is between $79,000 to $116,000. So ఇదంతా డాలర్స్లో అండి. సో ఈ మ్యాప్, ఇది అమెరికా మ్యాప్. మీరు ఇక్కడ డార్క్ కలర్స్, లైట్ కలర్స్ చూడొచ్చు. ఇక్కడ ఈ రైట్ సైడ్ న్యూయార్క్, దీన్ని ఈస్ట్ కోస్ట్ అంటారు. ఈస్ట్ కోస్ట్లో పైన న్యూయార్క్ దగ్గర 112K అని ఉంది. దాని పక్కనే ఎంఏ అని ఉంది. ఎంఏ అంటే మ్యాసచ్యూసెట్స్. మ్యాసచ్యూసెట్స్లో అమెరికాలో అతి ఎక్స్పెన్సివ్ ప్లేస్ అది. సో అక్కడ మీకు మినిమం 116K salary ఉండాలి. ఇంకా చూసినట్టయితే పెన్సిల్వేనియా, పిఏ అంటే పెన్సిల్వేనియా, $91,000. దానికి left side Ohio $81,000. దాని కింద West Virginia which is $79,000. ఇంకొక బ్యూటిఫుల్ ప్లేస్ అమెరికాలో నార్త్ కరోలినా, దానికి మీకు కావాల్సిన డబ్బులు $90,000 శాలరీ. అంతేకాకుండా చాలామంది మన తెలుగు వాళ్ళు టెక్సస్ అనే ఒక స్టేట్లో ఉంటారు. టెక్సస్లో మీరు కంఫర్టబుల్గా బతకాలంటే మీకు మినిమం $87,000 శాలరీ కావాలి. అండ్ ఇప్పుడు మీరు మిడ్ వెస్ట్కి వెళ్తే, మిడ్ వెస్ట్ అంటే వెస్ట్ సైడ్ కొంచెం మిడిల్లో ఉండేదాన్ని మిడ్ వెస్ట్ అంటారు. ఇక్కడ ఒక రెక్టాంగులర్ స్క్వేర్ ఉంది కదా, దానిపైన సిఓ ఉంది. సిఓ అంటే కొలరాడో. కొలరాడో కొంచెం బ్యూటిఫుల్ ప్లేస్, కొంచెం చలిగా కూడా ఉంటుంది. అక్కడ మీకు మినిమం కావాల్సిన శాలరీ $103,000. ఇంకొంచెం లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం ఇప్పుడు వెస్ట్ కోస్ట్లో ఉన్నాం. వెస్ట్ కోస్ట్ అంటే ఏమేమి వస్తాయంటే సిఏ, సిఏ అంటే కాలిఫోర్నియా, ఓఆర్ అంటే ఆరిగన్, డబ్ల్యూఏ అంటే వాషింగ్టన్, వాషింగ్టన్ స్టేట్. సో కాలిఫోర్నియాలో సిలికాన్ వ్యాలీ ఉంది. సిలికాన్ వ్యాలీ ఆ పరిసర ప్రాంతాల్లో మీరు కంఫర్టబుల్గా ఉండాలి అంటే మీకు మినిమం $114,000 అంటే $1,14,000 మినిమం జీతం ఉండాలి. మైక్రోసాఫ్ట్ ఏ కంపెనీ ఏదైతే ఉందో అది వాషింగ్టన్లో ఉంది. అక్కడ మీరు ఉండాలంటే మీరు కంఫర్టబుల్గా మీకు మినిమం 106, $1,06,000 మీకు శాలరీ ఉండాలి. ఇకపోతే ఇక్కడ ఏకే ఉంది కదా, ఏకే అంటే అలాస్కా. అలాస్కా బేసికలీ ఈ చివర ఉంటుంది, లెఫ్ట్ సైడ్ పైన. జనరల్గా యుఎస్ మ్యాప్లో అలాస్కాని ఇక్కడ కింద వేసి చూపిస్తారు. హెచ్ఐ అంటే హవాయి. హవాయి అంటే ఈ కాలిఫోర్నియాకి లెఫ్ట్ సైడ్ పసిఫిక్ ఓషన్లో డీప్లో ఉంటుంది.
అక్కడ మీరు మినిమం ఉండాలంటే మీకు కావాల్సిన salary $114,000. So ఇదండి ఈ వీడియోలో. మీకు అమెరికాలో ఉండాలని ప్లాన్ చేస్తుంటే this video will be very helpful. మీరు జాబ్ ఇంటర్వ్యూస్ చేస్తున్నా, మీరు స్టూడెంట్స్గా ఉన్నా, మీరు పలానా స్టేట్లో ఉండాలనుకుంటున్నారా అయితే ఇంత సాలరీ టార్గెట్స్ పెట్టుకొని మీరు ఇంటర్వ్యూస్ ఇవ్వండి. ఇంత శాలరీస్ మీరు రాలేకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ పెట్టుకొని మీరు రిలేటివ్లీ లెస్ ఎక్స్పెన్సివ్ స్టేట్స్లోకి మారి అక్కడ ఉండడం వల్ల మీకు కొంచెం డబ్బులు ఆదా అవుతుంది. So I hope you like the video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ తెలిసిన వాళ్ళు ఎవరైనా అమెరికాకు వెళ్తుంటే ఆర్ అమెరికాలో ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.